చారి అనే నేను గాజువాక ప్రాంతంలో నివాసం ఉంటున్నాను. నేను professional astrologer and architect, jewellery వ్యాపారం చేస్తూ కన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. నేను విశాఖపట్నం ప్రాంతానికి, విశాఖపట్నం జిల్లాకి మాత్రం విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఏదైతే మొన్న ఏప్రిల్ 22వ తారీఖున పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి చాలా దురదృష్టకరంగా మనందరం కూడా భావించాలి. సరదాగా కుటుంబంతో కాలక్షేపం చేయడానికి కుటుంబాలతో వెళ్ళినటువంటి ఏమీ తెలియనటువంటి అమాయకులను కేవలంగా మతం పేరు అడిగి, మతాన్ని అడిగి మాత్రము కుటుంబాల ముందు, భార్య ముందు భర్తను, భార్యల ముందు భర్తను కడతీర్చడం అనేది మాత్రము అది చాలా ఖండించదగిన సంఘటన. అయితే ఆ క్రమంలో అలా వాళ్ళు చంపుతూ, నా భర్తను చంపారు కదా, నన్ను కూడా చంపేసేయండి, నాకు ఈ జీవితం వద్దని చెప్పినప్పుడు మేము మిమ్మల్ని చంపము, ఎందుకంటే మీరు వెళ్ళి ఇక్కడ సంఘటనను మీ ప్రధానమంత్రికి చెప్పుకుండానే చెప్పడం మాత్రం వాళ్ళలో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి తీవ్రవాద చర్య మనం తెలియజేస్తుంది దాని విషయంలో. అయితే వాళ్ళు నిజంగా చెప్పినట్టు మన భారత ప్రధానమంత్రి గారు వెంటనే జరిగినటువంటి విషయాన్ని తెలుసుకుని ఆయన సమస్ఫూర్తితో తీసుకున్నటువంటి నిర్ణయం కూడా ఎప్పుడూ కూడా మనం ఒకటి గమనించాల్సిందంటే, మన దేశం ఎప్పుడూ కూడా యుద్ధానికి ముందుకు వెళ్ళే విధానంలో ఉండదు. కేవలంగా తీవ్రవాదం పట్లే మనం ముందుకి కొరడా జులించాము తప్పితే దేశాలకి మనం ఎప్పుడు కూడా విరోధం ఎప్పుడూ కాదు. ఆ కారణంగానే భారతదేశానికి కష్టం వచ్చిందంటే మాత్రం అన్ని దేశాలు కూడా మనకి చేదోడు వాదోడుగా ఉన్నాయంటే మాత్రం మనం ఎప్పుడూ కూడా అహింసకు దూరంగా ఉంటామని ప్రతీకగా మనం నిలబడినటువంటి దేశం మన భారతదేశం. అయితే ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులు మాత్రము కేవలంగా ఏదో దేశానికి మేము దాడి చేస్తున్నాం, దేశం పట్ల మా మీద దాడి చేస్తున్నారని చెప్పుకొని దాన్ని వేరే రకంగా చిత్రీకరిస్తున్నారంటే మాత్రం అది వాళ్ళ యొక్క క్రూరత్వానికి మరొక ప్రతీకగా తెలియజేసుకోవచ్చు. అయితే ఏదేమైనప్పుడు కూడా ఘోరం జరిగిపోయింది. ఈ కార్యక్రమంలో వారు కేవలంగా ఉగ్రవాది చర్య చేసినప్పుడు కూడా ఆ కారణంగా అమాయకులకు ఒక రకంగా ప్రాణాలు కోల్పోతే, ఈ దాడుల్లో, ఈ యుద్ధం అనే మనం ఏదైతే తీవ్రవాదంపై మోపినటువంటి ఉక్కుపాదం మోపినటువంటి క్రమంలో మన భారతదేశ జవాన్లు చిన్న వయస్సులో భారతదేశం కోసం వాళ్ళ ప్రాణత్యాగం చేయడం మాత్రం చాలా దురదృష్టకరం. అయినప్పటికీ అలాంటి వీర జవాన్లకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, వాళ్ళ కుటుంబానికి మనం ఎప్పుడూ కూడా రుణపడి ఉండాలి. ఈ క్రమంలో మన భారత సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి మాత్రం మన భారతదేశానికి తండ్రి పాత్ర ఉన్నటువంటి మోడీ గారు వ్యవహరించినటువంటి తీరుకు మనం ఎప్పుడు మనందరం కూడా ప్రతి క్షణం కూడా మాకేమైనప్పుడు కూడా మా దేశానికి ఒక అండగా ఒక పెద్ద ఆయన ఉన్నారు అని ప్రతి ఒక్కరి మనస్సులో ఆయన చిరస్మరణీయమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోవడం మాత్రం మనందరం కూడా ఆమోదించాలి. మన రాష్ట్ర ప్రభుత్వం పరంగా చూసినట్లయితే మాత్రం మన ఆంధ్ర రాష్ట్రంలో అసూలు బాసినటువంటి తీవ్రవాది దాడుల్లో అసూలు బాసినటువంటి మామూలు సివిలియన్స్ని కానీ, సోల్జర్స్కి కానీ మేమున్నాము అని మాత్రం మన ప్రభుత్వం నుంచి మాత్రం వెళ్ళినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ వాళ్ళందరూ వెళ్ళి అక్కడ ఉండి చివరికి ఆ వీర జవాన్ యొక్క శవపేటికను కూడా మోసి మనందరికీ కూడా ఎంతో ఉన్నతమైనటువంటి విషయాన్ని తెలియజేశారు, ధైర్యాన్ని నింపారు. ఈ విషయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మనందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి చర్యల్లో ఎప్పుడున్నప్పుడు కూడా అందరితో పాటు మేము కూడా మన దేశానికే అరిష్టం వస్తే మాత్రం, దేశానికే ప్రమాదం వచ్చినప్పుడు కూడా అందరం కూడా మనందరం కూడా ఒక జవానులతో సమానం, ఒక సోల్జర్స్ అయి ఉండాలి. ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా సోల్జర్స్గా మారి మన దేశానికే, మన కుటుంబానికే ఒక ఆపద వస్తే ఎట్లా బాధ్యతగా నిలబడతాము, దేశం పట్ల కూడా అదే భావన కలిగి ఉండాలని, మేము కూడా అదే రీతిలో మీ అందరం కూడా సిద్ధంగా ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం, సెలవు తీసుకుంటున్నాను.